ఏ పల్లె చూసినా ఒక దయనీయమైన పరిస్థితి కనబడతా ఉంది ఎక్కడ చూసినా మరి తండోపతండాలుగా రైతులు వారి కుటుంబ సభ్యులు ఇవాళ శాంతడంత లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ అవస్థలు పడుతున్న కథ పరిస్థితి చాలా దయనీయమైన దృశ్యం దేశం మొత్తం చూస్తా ఉంది రాష్ట్రం మొత్తం కూడా చూస్తా ఉంది ఇవాళ ఒకటి స్పష్టంగా తేలిపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిల్లర రాజకీయాలు చేయడం తెలుసు బురద జల్లడం తెలుసు కానీ ఒక్క పని కూడా పనికొచ్చే ఒక్క పని కూడా చేత కాదు అనేది స్పష్టంగా తేలిపోయింది చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన వల్ల ఇవాళ రైతులు ఒక బస్తా ఎరువు దొరకక ఆగమాగమైపోయే పరిస్థితి కూడా ఇవాళ రాష్ట్రంలో కనబడతా ఉన్నది చివరికి పంట అమ్ముకోవాలి పంట కొనాలే ప్రభుత్వం అంటే రైతుల అధికారుల కాళ్ళ మీద పడే దుస్థితి అట్లాగే ఇవాళ ఎరువుల బస్తాల కోసం కూడా మరి ఎక్కడికక్కడ రైతులు కాళ్ళ వేళ్లా పడి అధికారులను బతిమలాడుకునే ఒక దయనీయమైన పరిస్థితి రాష్ట్రంలో కనబడతా ఉన్నది అధికారుల కాళ్ళు పట్టుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడతా ఉంది ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు కాంగ్రెస్ చరిత్ర ఎన్నడూ కూడా రైతుల విషయంలో సానుకూలమైన చరిత్ర కాదు రైతులకు మేలు చేసిన చరిత్ర కాదు ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి ఆనాటి రోజులు తెస్తాము అనేదైతే మాట ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగానే మరి ఆనాడు ఏవైతే అర్ధరాత్రి బాయి కాడ వండుకునే దుస్థితి ఉండేనో ఇలా మళ్ళొక్కసారి చివరికి ఒక మహిళ మహిళా రైతు ఎరువుల దుకాణం కాడా అక్కడ తెల్లారగట్టనే పోయి పండుకునే దుస్థితి దుకాణం ముంగట పండుకునే దుస్థితి కూడా ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ గొప్పతనం మూలన కనబడతా ఉన్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు ప్రభుత్వంలో ఆరు నెలల ముందే బఫర్ స్టాక్ తెప్పించి ఎక్కడికక్కడ గోదాములు సీజన్ మొదలుగాకముందే నింపి పెట్టి భారతదేశంలో ఎక్కడెక్కడ మరి యూరియా దొరికితే ఎరువు దొరికితే ఆడికెళ్లి తెప్పించి రైతుకు కడుపులో చల్లగదలకుండా కూర్చునే విధంగా ఇంటికి ఎరువుల బస్తాలు పంపిన పరిస్థితి కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం చూసినాం నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల గోదాముల సామర్థ్యం ఉంటే మేము బాధ్యతలు చేపట్టినాడు రైతుకు మేలు జరగాలన్న ఉద్దేశంతో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి సంవత్సరం సంవత్సరం నరలోనే తీసుకుని పోయిన ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికి కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గోదాములున్నాయి రైతు వేదికలున్నాయి కష్టపడే రైతులున్నారు కేసీఆర్ గారు కష్టపడి చేయించిన మిషన్ కాకతీయ చెరువులు ఉన్నాయి అద్భుతంగా కట్టిన ప్రాజెక్టులు కాళేశ్వరంతో సహా ప్రాజెక్టులు కలకల్లాడుతున్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వానాకాలం సీజన్ మొదలైనా దున్నపోతు మీద వానబడ్డట్టే కనీసం ప్లానింగ్ లేదు సమీక్ష లేదు సన్నద్ధత లేదు ఎక్కడ కూడా ఒక ఆలోచన కూడా ఒక ప్రణాళిక కూడా లేని పరిస్థితి కనబడతా ఉన్నది ఒక ప్రణాళిక రాహిత్యం అనుభవ రాహిత్యం పరిపాలన చేతగాంతనం అదేవిధంగా ఇతర అంశాల మీద దృష్టి పెట్టడం వల్ల ఇవాళ రాష్ట్రంలో రైతులు అవస్థ పడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు ఒక్కటంటే ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి సంబంధించిన సమీక్ష చేయలేదు ఎరువుల మీద ఏ ఒక్క రోజు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విజ్ఞప్తి ఇచ్చిన పాపన పోలేదు ఏదో వేరుకి రాహుల్ గాంధీని కలవడానికి పోయినట్టు పోయి ఏదో కాయితం ఇచ్చేసి రావడం కాదు సిన్సియర్ గా సీరియస్గా ఇక్కడ ఏ పరిస్థితుంది ఎట్లా వ్యవసాయ విస్తరణ కేసీఆర్ గారి కాలంలో జరిగింది దానికి తగ్గ విధంగా ఎంత ఎరువు కావాలి అనే ఒక ఇండెంటు రాష్ట ప్రభుత్వం నుంచి ఎన్నడూ కూడా పోలేదు ముందస్తు ప్రణాళిక తయారు చేయలేదు దాని ఫలితంగానే ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత కనబడతా ఉన్నది కేసీఆర్ గారు ఉన్న పదేళ్లు ఎన్నడూ లైన్లు లేవు ఎన్నడూ ఎరువుల కోసం కొట్లాడుకునే పరిస్థితి లేదు పోలీసులను పెట్టి ఎరువులు పంచే దుస్థితి ఎన్నడూ లేదు మరి ఇవాళ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రాష్ట్రంలో ఉన్న రైతన్నలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా ఇవాళ రాష్ట్రంలో పోలీసులు రెండే పనులు చేస్తున్నారు అయితే ఒకటి బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టాలి ఎట్లా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా చిన్న చిన్న పిల్లల్ని కూడా భయపెట్టాలనేది ఒకటి రెండోది ఎరువుల బస్తాల కాడ కాపలా కాస్తా ఉన్నారు ఎక్కడ రైతులు తిరగబడి అధికారులను తంతారేమో అని చెప్పి ఎక్కడికక్కడ పోలీసులను పెట్టి పోలీస్ పహారాలో ఎరువుల దుకాణాల దగ్గర మరి ఎరువులు పంచే దుస్థితిలో ఇవాళ ప్రభుత్వం ఉన్నది వాస్తవం ఏంటి అంటే రాష్ట్ర వ్యవసాయ శాఖ కానీ మార్కెటింగ్ శాఖ గాని మార్క్ఫెడ్ కానీ రవాణా శాఖ గాని జిల్లా యంత్రాంగం గాని వాటి మధ్యన సమన్వయ లోపం కూడా తీవ్రంగా కనబడతా ఉన్నది ఎందుకంటే నడిపించే నాయకుడికి వ్యవసాయం మీద అవగాహన లేదు అంటే పరిపాలన మీద అవగాహన అంతకంటే లేదు కాబట్టి మరి వచ్చిన యూరియా కూడా కనీసం పంచే పరిస్థితి కూడా కనబడతలేదు అట్లాగే మరి ఇంకా దారుణం ఏంటంటే ఒకవైపు చాంతాడంత లైన్లు ఏ ఊరికి పోయినా కనబడుతుంటే వేల మంది వర్షాల్లో కూడా లైన్లలో తల్లడిల్లిపోతుంటే ముఖ్యమంత్రి గారు మాత్రం రాష్ట్రంలో ఇరువుల కొరతనే లేదు షార్టేజ్ లేదు ఇదంతా కృత్రిమ కొరత సోషల్ మీడియా సృష్టి అని పనికిమాలిన డైలాగులతో టైం పాస్ చేస్తా ఉన్నారు తన జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూర్చొని క్షేత్రంలోకి వస్తే తెలుస్తుంది ఊర్లు తిరిగితే సొసైటీల కాడికి పోతే రైతులను కలిస్తే దమ్ముంటే ఒక్కొక్క ముఖ్యమంత్రి గాని ఒక మంత్రి గారు గాని రైతుల కాడికి పోతే వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళ బాధ ఏందో తెలుస్తుంది నేను అభినందిస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చాలా చోట్ల వాళ్ళ క్షేత్రస్థాయిలో రైతులకు అండగా నిలబడుతున్నారు ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు పార్టీ పిలుపునివ్వకపోయినా ఎక్కడికక్కడ రైతుల కోసం స్వచ్ఛందంగా వారి కండగా నిలబడ్డ బీఆర్ఎస్ నాయకత్వాన్ని నేను అభినందిస్తా ఉన్నా ఊరూరా రైతులు ఆధార్ కార్డులు పెట్టి వాటి మీద రాళ్లు పెట్టి క్యూ లైన్ లో చెప్పులు పెట్టి మరి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గొచ్చే విధంగా ఇవాళ మీడియా ఆ దృశ్యాలు ప్రసారం చేస్తా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అవి కనబడనట్టు రైతుల ఆక్రందనలు వినబడనట్టు రాష్ట్రంలో కొరత లేదు అని సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నది మొన్నటిదాకా విత్తనాల కొరత తర్వాత సాగునీటి సంక్షోభం కరెంటు కోతలు మరొక వైపు కొనుగోళ్ల లేమి మరొక వైపు ఇప్పుడు ప్రస్తుతం ఎరువుల కొరత